ప్రజా పరిపాలన మీరు అన్నట్టుగా ప్రజా పరిపాలన కొనసాగుతుంది అంటారు మీరు మొత్తానికైతే.
హండ్రెడ్ పర్సెంట్ మీరు, ఎందుకంటే దాదాపు గవర్నమెంట్ ఏదైతే పథకాలు ప్రకటించినప్పుడు పేద ప్రజలు హర్షం వ్యక్తం చేసారు. వాళ్ళకు కూడా తెలుసు ప్రభుత్వం వద్ద ఈ డబ్బులు ఏవైతే సఫిషియెంట్గా లేకపోవడం వల్ల కొంచెం డిలే అవుతుంది, కానీ మేము అనుకున్న పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తాం. బహుశా ఇప్పుడు రానున్న కాలంలో ముందు అదే మా ముందున్న టాస్క్, అది ఖచ్చితంగా మేము పేద ప్రజలకు ఏదైతే చెప్పినామో అది ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చేసే ఆలోచనలో ఉన్నాం మేము.
ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల నుంచి దాదాపు పది నెలలకు చేరుకుంది. ఇంకొక నెల అయితే సంవత్సరం పూర్తి కాబోతా ఉంది. సంవత్సరం పూర్తవుతున్న సామాన్య మానవునికి అందిందేంటి అన్నటువంటి ప్రశ్న ప్రతిపక్షంలో ప్రజల్లో మెదులుతూ ఉంది. మీరు అన్నారు రేషన్ కార్డులు ఉన్నటువంటి వాళ్ళకు ఉచిత కరెంట్ వస్తుంది, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది, ఆధార్ కార్డులు ఉన్న వాళ్ళకు ఫ్రీ బస్సు వస్తుంది. కానీ మీరు చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలో ఇరవై నాలుగు అంశాలు ఉన్నాయి. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో నాలుగు వందల ఇరవై అంశాలు ఉన్నాయి. వీటన్నీ తెలంగాణ రాష్ట్ర ఆర్థిక బడ్జెట్తో పోల్చుకుంటే మీరన్న వనరులు సేకరించిన దాదాపు ప్రతి నెల దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయల అప్పు చేయాలి. అంత చేసే స్థితిగతుల్లో తెలంగాణ ఉందా?
ప్రస్తుత పరిస్థితి ఎట్లుందంటే ఏదైనప్పటికీ కూడా మీరు చెప్పింది పరిగణనలోకి తీసుకుంటూ కూడా ఆ పరిస్థితి కనిపించినప్పటికీ రానున్న ఐదు సంవత్సరాల్లో ఆ పరిస్థితి తెచ్చే పరిస్థితి చేస్తాం. ఎందుకంటే ఇచ్చే కా ఇచ్చే ప్ర ప్రణాళిక సిద్ధమే చేస్తున్నాం. ఎందుకంటే దాదాపుగా మేము ఇచ్చిన హామీ హామీలు కొన్ని సాధ్యపడాయని ప్రతిపక్షాలు ఎప్పుడైనా ఎప్పుడు మమ్మల్ని విమర్శించినప్పటికి కూడా మేము ఆ దిశగా తీర్చాలనే ఉద్దేశం మా ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా ఉంది ఉంది కాబట్టే కొంచెం ఆ ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ముందుకు పోతూనే ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పుడైతే ఐదు మన ఐదు కాల ఐదు సంవత్సరాల కాలంలో ఆ లోపే మేము ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశం ఉంది. ముందుగానే ఆ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం, చేస్తారు కంపల్సరీ.
బట్ హైడ్రాతో హైడ్రామా క్రియేట్ చేస్తుంది, అక్రమంగా ఇండ్లు కూల్చేస్తుంది. గతంలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి పర్మిషన్స్కి ఈరోజు పర్మిషన్స్ లేకుండా ఎట్లా పోయినాయి? బీఆర్ఎస్ పైన ఎందుకు బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే రియల్ ఎస్టేట్ మాఫియా మొత్తం బీఆర్ఎస్ నేతలు ఎవరెవరుతున్నారో రియల్ ఎస్టేట్ మాఫియా ఎక్కడ పడితే అక్కడ విచ్చల విడిగా మూసి పరివాహక ప్రాంతం చుట్టుపక్కల పక్కల మూసి ఏదైతే వాటర్ ఫ్లో వస్తుందో దాన్ని ఆక్రమించి కూడా ఇష్టం ఉన్నట్టు రియల్ ఎస్టేట్ దందా చేసి కంప్లీట్గా పేద ప్రజలకు ఎంతగానో అంత ఇచ్చేసి పైసలకు దండుకునే ప్రక్రియ జరిగింది అక్కడ. ఆ దిశగానే పేద ప్రజలు మోసపోయి వాళ్ళని నమ్మి అక్కడ కొని ఆ మూసి పక్కన కట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మా ముఖ్యమంత్రి గారు హైడ్రా ఎందుకు హైడ్రా ఎందుకు ప్రకటించిందంటే పేద ప్రజలు ఫ్లడ్స్ వచ్చి కంప్లీట్గా ఆ మూసి బాగా ఫ్లో అయినప్పుడు ఇళ్ళకు నీళ్ళు వచ్చి చాలా పేద ప్రజలు అన్యాయం అవుతారు. కాబట్టి మేము ఆ దిశగా ఏం చేసినామంటే హైడ్రా తీసుకొచ్చి ఇది వద్దు, మున్సిపల్ ఏదైతే ఈ కాలువలు సుందరీకరణ చేసి ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో వాళ్ళను మీరు చూడండి, మీరు చూసి ఉండొచ్చు, కొంతమందిని మేము ఇండ్లు పోయిన వాళ్ళను ఇండ్లు తీసేసిన వాళ్ళను నోటీసులు ఇచ్చి వాళ్ళను రిక్వెస్ట్ చేసి తీసుకుపోయి ప్రతాప్ సింగారంలో ఇంద ఏది ఇప్పుడు ఇండ్లు ఇచ్చినాం, ఇండ్లు ఇచ్చినాం వాళ్ళకు దాదాపు అరవై మందికి ఇండ్లు ఇచ్చుకుంటూ మనిషికి రెండు లక్షలు ఇచ్చినాం.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు.
ఏదైనా సొంతగా వాళ్ళకి తెలిసిన బిజినెస్ ఏదైనా చేసుకోండి అని చెప్పి మేము అట్లా ప్రోత్సహిస్తున్నాం ప్రజలను. ఎందుకంటే ఆ మూసి పక్క నుండి ఆ స్మెల్కు జ్వరాలు, డెంగ్యూ, ఈ దోమలు గరిచి చిన్న చిన్న పిల్లలు, పేద ప్రజలు అన్యాయం అయిపోతున్నారు. ఇదంతా కూడా ఇదంతా పాపం గత ప్రభుత్వం కేసీఆర్ చేసినటువంటి అరచకల్ వలనే ఇప్పుడు అది జరగొద్దు. రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పేద ప్రజలు చేసిర్రు, ఆయన చేసినందుకు ప్రజల రుణం తీసుకోవాలి మనం. ఆయనంత సహాయంలో ఆ విధంగా మేము కొంతమంది ఇండ్లు పోయిన వాళ్ళకు ప్రతాప్ సింగారంలో ఇచ్చినాం, అన్నజూడలు ఇస్తున్నాం. ఎక్కడ ఆయన డబల్ బెడ్రూమ్లు ఖచ్చితంగా ఇప్పటికీ అరవై అరవై ఐదు ఇండ్లు మేము అనౌన్స్ చేసి ఇచ్చేసినాం కూడా, వాళ్ళని ఇంట్లోకి తోలి ఇచ్చినాం.